నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, మొత్తం ప్రచార పర్వం ఆఖరికి వచ్చేస్తాం, మరి కొన్ని గంటల్లో ముగిసిపోబోతుంది. సో మరి ఇప్పుడు ప్రచార పర్వం చూసినట్టయితే, ఆ తీరు చూసినట్టయితే 2 నెలల నుంచి మీకేమనిపిస్తోంది? ఈ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు కానివ్వండి, ఆయన ప్రచారం చేసిన తీరు కానివ్వండి, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళ యొక్క ప్రచార తీరు కానివ్వండి, ఏ విధంగా అనిపిస్తోంది? ముఖ్యంగా ycp party నుంచి అంటే ఆయన వన్ మ్యాన్ షో చేసిన తర్వాత అది ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది? ఎవరు ఒడ్డున పడతారు, ఎవరు మునిగిపోయేటట్టు అవకాశం కనిపిస్తుంది? ఓవరాల్గా మీ అనాలిసిస్ ఏంటి?
కొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారం ముగిపోతా. ఈ పరిస్థితుల్లో ఒకసారి ఈ ప్రచార హోరు, ఎవరు ముందంజలో ఉన్నారు, ఎవరు వెనకబడ్డారు అనేది విశ్లేషించుకుంటే ఎవరి సందేశం ప్రజలపైన ముద్ర పడింది, ఎవరు ప్రజలపైన ముద్ర వేయడంలో విఫలమయ్యారు అనేది చూసినట్లయితే నిన్నటిదాకా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముసలాయన, 74 ఏళ్ళు, అవుట్డేటెడ్, యువకుడు అన్న విమర్శలతో ఆయన్ని తీసికట్టుగా మాట్లాడిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఎవరి ఎనర్జీ లెవెల్స్ ఏంటో తెలిసిపోయాయి. ఇప్పుడు సిద్ధం సభలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమన్నారు, 120 అసెంబ్లీ సెగ్మెంట్స్లో పెడతానన్నారు. ఇది మార్చి 14 నుంచి ఏప్రిల్ 14 దాకా షెడ్యూల్ ఇచ్చారు. 30 సభలు పెట్టేసరికి 3 చెరువులు నీళ్లు తాగాడు. ఏది ఒకరోజు సెలవు ప్రకటిస్తాడు, ఒకరోజు పండగ అంటాడు, ఇవాళ ఆదివారం అంటాడు, బస్సులో నుంచి బయటికి రాకపోవటం మనం చూసాం. ఒక పార్టీ నడిపే నాయకుడు, ఇంతమంది కార్యకర్తలతో కనెక్ట్ అయినటువంటి నాయకుడు, ఆ వయసులో అంత తక్కువ ఎనర్జీ లెవెల్స్, మరోవైపేమో వీళ్ళు ముసలాయన, ఈయన అసలు అవుట్డేటెడ్, 74 ఏళ్ళు అన్న ఆయనేమో ఇరగదీసి వదిలిపెట్టాడు. ఏంటి, 90 సభలు జరిపాడు. నెల రోజుల్లో 90 సభలు అంటే అసలు అది అనూహ్యం. ఏది అసలు బహుశా నేను అనుకోవటం దేశంలో ఏ నాయకుడు, ఏ పార్టీ అధ్యక్షుడు ఇంత ఉధృతంగా సుడిగాలి పర్యటనలు చేసిన దాఖలాలు లేవు.
అవును,
ఆఖరి సభలో కూడా ఆయన గొంతేమి తగ్గలేదు.
మారల.
అసలు ఇన్ని సభల్లో మాట్లాడితే ఆ గొంతులో జీర రావాలి అసలు మామూలుగా ఎవరికైనా సరే. నీకు ఒక చిన్న విషయం గుర్తు చేస్తాను. మొన్న కూడా చిలకలూరిపేట బొప్పూడి సభలో కూడా ప్రధాని మోడీ చంద్రబాబును ఉద్దేశించి అదే మాట్లాడారు. అసలు నీకు ఈ ఎనర్జీ లెవెల్స్ ఏంటి, ఆ వాయిస్ ఏమి దెబ్బతినదా, మీరు ఇట్లా ఇంత పెద్ద పెద్దగా మాట్లాడుతుంటే అంటే నవ్వుతూ ఈయన సిగ్గుపడుతూ ఏం చెప్పాడు, ఈ జనాన్ని చూస్తే నాకు ఆ శక్తి వస్తుంది అన్నాడు. అదే కాదు, గతంలో కూడా మనకి గవర్నర్గా రంగరాజన్ ఉన్నప్పుడు కూడా ఇదే మాట్లాడాను. అప్పుడెప్పుడో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళంతా మద్య నిషేధం వీటన్నిటిపైన ఉద్యమాలు చేస్తూ వెళ్ళినప్పుడు మీరు ఎలా మాట్లాడతారు, మీ వాయిస్ చెదరదా, మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి దాకా టెలికాన్ఫరెన్స్లు, మీటింగ్లు, అంటే అప్పుడు కూడా అదే సమాధానం. అంటే జనమే అతనికేమో శక్తి, జనాన్ని చూస్తే ఇతనికి శక్తి రావాల్సింది. ఈయన ఈ వయసులో నిరసించిపోవటం. వీళ్ళ వయసు ఎంత? 50 ఏళ్ళు. నిండా చూస్తే 55 దాటలేదు కదా. ఎవరు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు. అంటే ఎవరి ప్రసంగాలు ప్రజలపైన ముద్రపడాయి అంటే ఎవరు దూసుకు వెళ్తే, ఎవరు సుడిగాలి పర్యటనలు చేస్తే, ప్రసంగాలు చేస్తే వాళ్ళ ముద్ర పడతారు. అంటే 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన, గత 5 ఏళ్ల చంద్రబాబు పరిపాలన ప్రజలు బేరీజు వేసుకుంటున్న దీంట్లో జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలని బలంగా తీసుకువెళ్ళారు ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. తనేం సాధించాను, తనేమి ఏర్పాటు చేశాను, నెలకొల్పాను అనేది చెప్పడంలో విఫలమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చూపిస్తూ వాళ్ళు తిడుతున్నారు. ఏది నువ్వు ఈయేనా 99% హామీలు, సిపిఎస్ రద్దనో లేకపోతే పింఛన్ 45 ఏళ్లనో, వరుస పెట్టి ప్రత్యేక హోదా, ఆయన హామీలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఏ వదిలిపెడుతున్నారు, ఇవేనా నువ్వు చేసింది? ఇతను ఏం చేశాడు? ఇతను ఒక బ్లండర్ మిస్టేక్ జగన్మోహన్ రెడ్డి. తన మేనిఫెస్టో గురించి తను మాట్లాడకుండా ఎప్పుడో 10 ఏళ్ల క్రితం తెలుగుదేశం మేనిఫెస్టో చూపించి ముగ్గురు ఫోటోలు ఉన్నాయి దీని మీద అంటూ అప్పుడుది ఆ హామీల గురించి ఇప్పుడు నువ్వేం చేశావని కదా ప్రజలు నువ్వు చెప్పుకోవాల్సింది. నేను ఇది తెచ్చాను, ఈ పరిశ్రమ పెట్టాను, ఇంతమందికి ఉపాధి కల్పించాను, ఇవి చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి వైఫల్యం కనపడుతుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి 2019లో ఎంత బలంగా ఉన్నాడు, ఇప్పుడు ఎంత బలహీనపడ్డాడు. అంటే 5 ఏళ్ల అధికారం అతన్ని రెట్టింపు బలోపేతం చేయకుండా ఎలా ఆయన బలాల్ని కుంగేసింది. అప్పుడున్న తల్లి ఇప్పుడు లేదు, అప్పుడున్న చెల్లి ఇప్పుడు లేదు. 2019లో కుడి ఎడమ భుజాలు వాళ్ళిద్దరే. జగన్మోహన్ రెడ్డిని మోసింది విజయమ్మ, షర్మిలే. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం కోల్పోయాడు? అది కుటుంబంలో కోల్పోయాడు, పార్టీలో కోల్పోయాడు. 42 మంది టికెట్లు ఎగ్గొట్టాడు. ఆ 42 మంది మరి జగన్మోహన్ రెడ్డికి శాపాలేగా. 7 ఎంపీలు అటు తెలుగుదేశంలో చేరారు, జనసేనలో చేరారు. కోల్పోయాడు కదా. అంటే కుటుంబంలో కోల్పోయాడు, పార్టీలో కోల్పోయాడు, రాష్ట్రంలో కోల్పోయాడు. పరపతి కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, బలాలు 5 ఏళ్లలో 50 రెట్లు పెరిగిపోయాయి. ఎవరికి? చంద్రబాబుకి.
ప్రతిపక్షంలో ఉంటూ ఒక నాయకుడు ఇంత బలపడటం ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఏంటంటే కొడుకు అక్కడికి వచ్చాడు. ఏ కొడుకునైతే వీళ్ళు అవహేళన చేశారో, పప్పు అన్నారు, తుప్పు అన్నారు, అలాంటి కొడుకు యువగళం పాదయాత్ర చేసి ఉద్ధృతంగా ఏది అసలు తెలుగుదేశం మళ్ళా లెగుసుద్దా అన్న అనుమానాల్లో నుంచి తెలుగుదేశం జెండా సమున్నతంగా నిలబెట్టాడు లోకేష్. కొడుకు అక్కడికి వచ్చాడు. అసలు భార్య భువనేశ్వరం అయితే ఇక నిజం గెలవాలని 9000 కిలోమీటర్లు బస్సు యాత్ర చేసిందా. ఏది తన భర్త ఏ నేరం చేశాడని చెప్పి 53 రోజులు జైల్లో పెట్టారంటూ నిలదీసి భరోసా కల్పించింది.
900 కిలోమీటర్లు.
10,000 కిలోమీటర్లు బస్సు యాత్ర చేసింది.
ఓకే.
ఆమె చేసింది 10,000 కిలోమీటర్లు బస్సు యాత్ర, సుడిగాలిగా తిరిగిందనమాట. 206 కుటుంబాలకి ఆమె ఆర్థిక సాయం అందించింది, భరోసా నింపింది. అంటే చంద్రబాబుకేమో స్టార్ క్యాంపైనర్లు పెరిగిపోతున్నారు. కొడుకు ఎక్కడికి వచ్చాడు, భార్య సుడిగాలి పర్యటన చేసి నిజం గెలవాలని తిరిగింది. పవన్ కళ్యాణ్ ఆయన కోసం స్టార్ క్యాంపైనర్ అయిపోయాడు.
బ్రాహ్మణి కోడలు కూడా ఆవిడ మంగళగిరిలో ఉధృతంగా ప్రచారం చేస్తుంది కదా.
ఏది లోకేష్ ప్రచార బాధ్యతలన్నీ కోడలు తీసుకుంది మంగళగిరిలో ఇంటింటికి తిరుగుతూ. ఇప్పుడు లోకేష్ ఏమో రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు వెళ్తే మంగళగిరి ప్రచార బాధ్యతలు కోడలు బ్రాహ్మణి ఎత్తుకుంది. స్టార్ క్యాంపైనర్లేమో చంద్రబాబుకి యాడ్ అయ్యారు, స్టార్ క్యాంపైనర్లేమో జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళిపోయారు. చెల్లి దూరం అవటం, ఇవాళ చెల్లెళ్ళే జగనన్నను ఓడించమని పిలిపివ్వటం. ఏది మనం అసలు ఎలా కంపేర్ చేసుకున్నట్లయితే సరే, ఇదేంటి, ఇది ప్రజా సమూహంలో బలాల యొక్క బేరీజు. ఇప్పుడు అభివృద్ధిలో చంద్రబాబు ఏం చేశాడు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఆయన ఎన్ని పరిశ్రమలు తెచ్చాడు, ఎంతమందికి ఉపాధి కల్పించాడు, ఇతను ఎన్ని పరిశ్రమలు పోగొట్టాడు, ఎంతమంది ఉపాధి పోయింది, కంపారిజన్. ఇరిగేషన్ ప్రాజెక్టులు చంద్రబాబు ఎన్ని కట్టాడు, ఎన్ని వేల కోట్లు ఆ పోలవరం పైన, హంద్రీ నీవా, గాలేరు నగరి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎంతెంత మేర కంప్లీట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఎంత ఖర్చు పెట్టాడు, పోలవరాన్ని ఎలా దెబ్బతీశాడు. ఈ కంపారిజన్ షీట్ ఇవాళ రేపటి పోలింగ్ని నిర్ధారిస్తోంది. అన్ని సర్వేలు ఇవాళ ఎన్డీఏ గెలుస్తోంది, తెలుగుదేశం జనసేన ప్రభంజనం. ఏ ఒక్క సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడని ధీమాగా చెప్పలేని పరిస్థితి. ఆయన 70 వస్తాయి, 60 వస్తాయి, 50 వస్తాయి. తనేమో why not 175 అంటాడు. తను ఇన్నాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి నిన్నేదో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అభివృద్ధి గురించి మాట్లాడాడు. నిన్నటిదాకా బటన్లు 130 బటన్లు అన్నటువంటి వాడు నేను అభివృద్ధి ఇది చేశా అది చేశా అని చెప్పిన విలువైన కాలాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు.
ఖచ్చితంగా.
ఇవాళ బలహీనంగా మారాడు,
సో ఫైనల్గా ఎవరు సక్సెస్ అంటే ఏం చెప్పగలరు?
ప్రచారంలో వెనకబడ్డాడు.
ఏది ఆయనేమో 90 మీటింగ్లు అనర్గళంగా ఉపన్యసిస్తే ఈయన 30 మీటింగ్లు చెప్పేసరికి ఈయన నేల కింద పడ్డాడు. అదే కాదు,
పై అక్కడ కూటమి కాబట్టి చంద్రబాబు 90 మీటింగ్లు అంటే మిగిలిన వాళ్ళు కూడా కలుపుకుంటే ఇంకా ఎక్కువగా ప్రజలతో కనెక్ట్ అయినట్టు అనుకోవచ్చు అంటారు.
బీజేపీ ఇప్పుడు ప్రధాని మీటింగ్స్ ఉన్నాయి, నడ్డా, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, అసలు పవన్ కళ్యాణ్ మీటింగ్స్ ఉన్నాయి కదా.
పవన్ కళ్యాణ్ మీటింగ్స్ ఉన్నాయి. అవును కదా.
పవన్ కళ్యాణ్ సుడిగాలి పర్యటన చేశాడు, లోకేష్ పర్యటనలు ఉన్నాయి, బాలకృష్ణ కూడా రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేశారు. అతనికి స్టార్ క్యాంపైనర్లు చంద్రబాబుకేమో యాడ్ అవుతూ వచ్చారు, ఇతనేమో తన కుటుంబాన్ని కోల్పోయి పార్టీని కోల్పోయి ఇవాళ ఎదురెత్తున్నాడు అనమాట.
ఎస్.
ప్రజల మీద కూడా రేపటి ఎలక్షన్ కూడా ఇవన్నీ ప్రభావితం చేస్తాయి.